Hello, welcome to my channel odisha lo mi Telangana pilla. ఏంటి పొలంలో ఇవన్నీ చూపించేస్తుంది అనుకుంటున్నారా? చా లాస్ట్ టైం ఒక షార్ట్ చేశానండి. ఆ షార్ట్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. పొలంలో ఈ మిషన్ తిప్పడము చాలా కష్టము. అలా గట్లు గట్లు ఎత్తు ఫలం ఎత్తు ఫలము ఉంటాయి అన్నమాట. సో ఈ షార్ట్లో మేమైతే కనిపించట్లేదు, బట్ ఆ ఆ మిషన్ చూడండి ఎంత బాగా తిరుగుతుందో, అది మొత్తం మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఈ వీడియో తీయడానికి మనకు చాలా కష్టాలే పడ్డామన్నమాట. సో ఎందుకంటే కష్టాలు ఎందుకు పడ్డాను అంటున్నానంటే, అది ట్రిమ్ చేస్తుంది కదా, ఆ ట్రిమ్ చేసినప్పుడు పాములు ఉంటాయి కదా, అవి అటు నుండి ఇటు నుండి ఇటు నుండి అటు నుండి వచ్చేసి వెళ్ళిపోతున్నాయి. మనకి చాలా భయము. మీరు ఎప్పుడైనా పాముల్ని దగ్గర నుండి చూసారా? నేను పాముల్ని చూడలేదు, ఆ మిషన్ని చూడలేదు. పొలంలో హీరోయిన్స్ అందరూ డ్యాన్స్ వేస్తారు కదా, అది జస్ట్ జస్ట్ వన్ సెకండ్కి లేదంటే ఒక టెన్ మినిట్స్కి మాత్రమే. రియల్గా చెప్పాలంటే వాళ్ళు ఒక టెన్ మినిట్స్ కూడా పొలంలో ఉండలేరు, because అంత భయంకరంగా ఉంటుంది. పొలం ఎప్పుడు దూరం నుండి చూడడానికే బాగుంటుంది, దగ్గర నుండి మనకి వణికిపోయిద్ది అనమాట. ఎవరికైనా, నాకే కాదు, because అదంతా హారబుల్గా ఉంటుంది. అక్కడ అడుగు పెట్టడానికి రాదు, తీయడానికి రాదు. రైతులు మాత్రమే ఆ పని సులువుగా చేయగలరు. మిగతా వాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే అస్సలు పెట్టలేరు. హీరోయిన్స్కి ఇక మాత్రం వాళ్ళకి కొంచెం సేపు ఏమంటారు ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి వాళ్ళు చేసేయగలుగుతారు. బట్ ఏదైనా కూడా చాలా కష్టము. చూడండి మా హస్బెండ్ అందరు అక్కడక్కడే ఉన్నారు. ఆ మా ట్రాక్టర్ అన్నీ ఉన్నాయి. సో అందులో ఆ ధాన్యము వేస్తారనమాట లాస్ట్కి. అవన్నీ ఆ చెత్త అదంతా ఏరుకోవాలి లాస్ట్కి, చాలా కష్టమే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ చాలా చాలా తెద్దాం అనుకుంటున్నా. సబ్స్క్రైబ్.